Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే మూడవ సోమవారం దండి వీడియో. కాస్త లేట్ అయిందనమాట ఎడిట్ చేయడం. సో అందరూ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాము. ముందు రోజే అన్నప్రాసన జరిగింది కదా సండే, నెక్స్ట్ మండే అనమాట. అత్తయ్య లేచారు, స్నానం అంతా చేసేసి దీపం అయితే పెడుతున్నారనమాట. నేను కూడా రెడీ అయిపోయాను. ఫైవ్కి అంతా మేమంతా రెడీ అయిపోయి లావణ్య వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. లావణ్య వదిన శివదేవుని పూజ చేస్తుందండి. సో అందుకే ఫైవ్కి అంతా మేము అక్కడ మా ఇంట్లో పూజ అంతా ముగించుకొని అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. మేమైతే లేచిందే ఫోర్కి. సో అక్కడ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ లావణ్య వదిన వాళ్ళ ఇంటికి వచ్చి శివదేవుని కథ విని అక్కడ నుంచి అయితే దీపాలు వదలటానికైతే చిన్న వాగండి, అక్కడికైతే వచ్చామన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను వీడియోస్ అయితే డైలీ కంపల్సరీగా పెడతాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే మేము డైలీ మేము ముందు వీడియోలో చూశారు కదా, మేము వాగులో దీపాలు వదలడం, అదే సేమ్ వాగండి. బట్ ఏంటంటే డైలీ అక్కడికే వస్తున్నాం అనమాట. సో డైలీ ఇంకా మార్నింగ్ మార్నింగ్ అండి, అప్పుడు సిక్స్ అయిందనమాట. చూశారు కదా చక్కగా నీరు అనమాట. ఆ రోజుకి చాలా ఎక్కువగా ఉన్ను, చాలా బాగా అయితే చేసుకున్నాం అనమాట. మూడో సోమవారం కదా. ఈమె అయితే తెలిసిందే కదా, వదిన వాళ్ళ పై ఇంట్లో ఉంటారు సురేఖ, మా చరిష్మా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అనమాట. ముందు వీడియోలో చెప్పాను కదా తన గురించి, తానేనండి.
ఉన్నాయి పెట్టండి అందరు.
ఎందుకు సౌండ్ వస్తుంది?
వాటర్ కింద పడింది వాటర్.
ఎవరు వెలిగిస్తారో తీసుకోండి అగరబత్తి.
అందరు ఒక్కొక్కరు వెలిగించండి.
ఓ డ్రెస్ తడిసిపోతుంది.
పడవలో వదలండి ఒక్కొక్కరు. అమ్మ తమ్మమ్మ తయ్య
పట్టుకో.
ఉసిరికాయలు.
ఏంటి
లేదు
ఆహా ఆహా వెళ్ళింది. ఇక్కడ ఉండి
చదువుతాను చిన్న పెట్టుదమ్మా మళ్ళీ
తౌకా తీసుకోమ్మా.
వెళ్తున్నా,
నేను చూడు లుంగి కట్టుకున్నట్టు కట్టుకుంటున్నా.
వదులుతుంది తీవా ఒక్కటికి.
ఒక్క నిమిషం ఉండు. ఇది
తీయాలి.
ఇక్కడ హ్మ్.
అటు ఇంకా ఇంకా అటు ఇంకా అటు ఇంకా
ఇంకొంచెం ముందుకి
జాగ్రత్త.
అక్కడ అక్కడ
అక్క తీయండి.
హలో.
ఇందులో గ్రేట్ ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళ చిన్న పాప కూడా మాతో పాటు డైలీ మార్నింగే లేచి దీపాలు వదట వదలటానికి రావడం చాలా గ్రేట్ అండి. ఆ ఏజ్లో నేనైతే అలా వెళ్ళేదాన్నో లేదో నాకైతే గుర్తులేదు. తను చాలా భక్తితో అయితే చాలా దీపాలు అయితే వదులుతుంది అనమాట.
ఏంటంటే కత్తి వెలుగుతుంది.
ఆ నీరు వెళ్తా, ఆ ముందుకు ఆ నీరు వెళ్తుంది చూడండి, అక్కడ వదలండి.
అటు అటు
అగరబత్తి మళ్ళా అత్తి పెట్టారు.
డాడీ రండి డాడీ, మనం మొదలుదాం. నా డ్రెస్ తడిసిపోతుంది నాకు తెలుసు.
మెల్లగమ్మా.
తడిసిపించిన్ను వదిలాను కట్టు.
పర్వాలేదులే.
పెడతారు, మనం పెట్టడం.
పెడతారు తెలుసు, కాకపోతే మనం వంద వదిలితే వంద వదిలి
వదిలేసారు.
వెళ్తుందిలే.
పువ్వు మీద వెళ్తుంది చూడు.
పువ్వు ఎవరు వదిలేరు పువ్వు? అబ్బో మొత్తానికి అనేది మీరు ఎక్కడ ఉన్నారు? ఇట్టండి వెళ్తుంది.
వెళ్ళిందా? చామంతి పువ్వు సక్సెస్ అవ్వలేదు కానీ గులాబీ పూలు సక్సెస్ అయింది.
ఇది కూడా వైట్ది.
జస్ట్ మిస్ ఇలా పట్టేస్తుంది కాలు.
నీ వెనక ఉంది. అయ్యో పువ్వు ఒత్తి.
అయ్యో అత్త,
అయ్యో ఏటమ్మా మీరు పాము ఏటన్నా భక్తినా బాగా పువ్వు ఆగిపోయింది.
ఆ పువ్వు కూడా ఆపేసావు నువ్వు.
అయ్యో
మరి
ఆ, ఇలా ఇలా కాలు పెడుతున్నా నా కళ్ళు చెల్లిపోయి తెలుసా?
కాదు, అవులే అన్నది ఏంటి పామా లేకపోతే ఏంటా అనుకోని నాది వాళ్ళు ఆరిపో అత్తయ్య
జస్ట్ మిస్ సారీ తడిసిపోయింది.
స్మెల్ వస్తుంది అలాగే వాటర్ వాటర్ నీసు.
ఎందుకు?
మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు మంగళ హారతులు ఐదు.
ఇంకా అక్కడైతే దీపాలన్నీ వదిలేసి ఫ్యామిలీ మొత్తం కూడా మేము ఎక్కడికంటే అక్కడ శివుడు పుట్టాడండి మైసూర్లో అనమాట, దగ్గరలో నంజునగుడి అనేసి అనమాట. ఎవరైనా సరే టూరి టూరిస్ట్ ప్లేస్లు వచ్చేవాళ్ళు కంపల్సరిగా ఆ దేవుడిని దర్శించుకొని అయితే వెళ్తారనమాట. చాముండేశ్వరి దేవి ఎలా ఒక శక్తిపీఠమో అలాగే ఈ శివాలయం కూడా చాలా ఫేమస్ అండి. అక్కడే పుట్టిందనమాట ఆ దేవుడు.
తాతి పిలుస్తాను రైలు.
సెవెంటీ.
తీశాను వీడియో ఆ రోజు దసరా రోజే. హాయ్ చిట్టి, చిట్టి హాయ్, ఇటు ఇటు హాయ్ హాయ్ చిట్టి, ఇటు తిరిగి అమ్మ. హాయ్ చిట్టి, వేసాను. అవునా,
సార్ ಕೇಳ್ಕೊಂಡು ತಗೊಳ್ಳಿ ಅಕ್ಕ, ಖಾಲಿ ಇದೆ, ಕಣ್ಣಿದೆ.
చూడు జాగ్రత్త, చేపట్టుకో చరిష్మా.
నాకు కుక్కుందని చా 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 అంటుంది.
కుక్క ఉందని చేచా అంటుందా? వస్తున్నాం. అమ్మ పట్టుకో, ఎక్కువ జనమన్నారు, నా చీరైనా పట్టుకో, నువ్వు నా చెయ్యి అవ్వకపోతే. యశు నించుకోగే. చిట్టికి భయం తప్పొద్దన్న చెయ్యి పట్టి. తాతయ్య చేపట్టుకో. ఏం సరేలే పట్టుకోను.
ఏమంటారా బిల్పత్రి అంటారా?
బిల్ పత్రే.
బిల్వపత్రం అంటే సంస్కృతం, తెలుగులోపు మారట పెడతారు.
ఓకే. మార.
బిల్వపత్రం.
ఇక్కడైతే ఇలా మొక్కుకుంటారండి చాలామంది, పొర్లు దండాలు అయితే చేస్తున్నారనమాట చాలామంది మార్నింగ్ నుండి స్టార్ట్ అయ్యి. మేమైతే ఇంకా ఈ గుడి దగ్గర ఉన్న రష్ చూసేసి స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని అయితే వెళ్ళిపోయామండి. ఈచ్ పర్ పర్ హెడ్ అనమాట హండ్రెడ్ రూపీస్ అండి స్పెషల్ దర్శనం. ఆ విధంగా అయితే మొత్తం కలిపి స్పెషల్ దర్శనం చేసుకొని అయితే వెళ్దామని చెప్పేసి అందరూ కూడా స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నాము. కానీ స్పెషల్ దర్శనంలో కూడా చాలా అంటే చాలా రష్ అండి, చాలా టైం పట్టేసింది అనమాట. త్వరగా అవ్వాలని చెప్పేసి మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యాము. కానీ రష్ వల్ల చాలా లేట్ అయిపోయిందనమాట. మూడో సోమవారము జస్ట్ చూసారు కదా, పక్కదైతే ఫ్రీ అనమాట. ఫ్రీ లైన్ చూసారా ఎంత ఉందో, అది చూసి భయపడి మేమైతే స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నాము. కానీ ఈ స్పెషల్ దర్శనంలో కూడా చూసారా క్యూ, ఇది కూడా అక్కడే ఆగిపోయామండి. ముందుకైతే మేము పోలేదు. ఆ విధంగా అయితే చాలా అతి కష్టంతో స్పెషల్ దర్శనం చేసుకున్నా కూడా మంచిగా దర్శనం అయితే అయ్యిందండి. చాలా కష్టంతో వెళ్ళి శివుని దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చూసారు కదా ఎంత రష్ ఉందో, అసలు ఖాళీ లేదండి. ఇంకా యశ్విత్ అయితే ఎత్తుకుంటే ఉండదంట, కింద ఆడుతానని చెప్పేసి ఇంకా ఇంకా కింద దిగుతూ ఉంది. ఇంకా మా మాయ్య మా హస్బెండ్ వాళ్ళు అయితే చూస్తూ ఉన్నారనమాట. అస్సలు అంటే అస్సలు ఉండడం లేదండి. అలా అని చెప్పేసి పోను అక్కడి నుంచి వస్తుందా అంటే ఆ గ్రిల్స్ పట్టుకొని అక్కడే ఉంటుందంట, రాదంటండి. అలా మెల్లిగా ఇంకా ఇచ్చేసి అయితే లోపలికైతే తీసుకొని వెళ్ళాము. చూసారు కదా శివ దర్శనం చక్కగా జరిగింది. బ్యాక్ సైడ్ అండి అది, శివ అక్కడ కెమెరా ఎలవ్ లేదనమాట. ఇంకా బయట అయితే ఫుల్ బటర్తో అండి వినాయకుడిని అనమాట డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపించి అయితే నేను తీసాను. సో పూజారి అయితే అడ్డుగా ఉండటం వల్ల మీకు కనిపించటం లేదు. ఆ విధంగా అయితే చక్కగా మా దర్శనం అయ్యి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా సరే లోపల దీపాలు, కొబ్బరికాయ కొట్టడం, అగరత్తి వెలిగించడం ఇలా ఏమీ చేయకూడదనమాట. ఏమి చెయ్యాలైనా బయట అనమాట. ఈ బయట అనేది బిల్వపత్ర చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గర అందరూ కూడా దీపాలు అవి పెడుతున్నారనమాట. మేమైతే ఇంటి దగ్గర నుంచి దీపాలు తీసుకువెళ్ళలేదు. అక్కడ సెట్ అండి, ఐదు దీపాలు బియ్యము అన్నీ కూడా మనకి అరేంజ్ చేసి ఇస్తారనమాట. సో మేమంతా అవంతా అరేంజ్ చేసుకొని అక్కడైతే దీపాలు అయితే వెలిగించామండి. సో ఏంటంటే గుడి ఎదురుగానే బిల్వపత్ర చెట్టు ఉంది. ఆ చెట్టు కింద చూసారు కదా ఇంకా ఎదురుగా అయితే ఉందనమాట. సో ఆ విధంగా అయితే అక్కడ దీపాలు వెలిగించేసి డైరెక్ట్గా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఉండి ఈవినింగ్ వరకు ఇంకా అక్కడే ఉన్నాము. ఈవినింగ్ ఇంకా టీ తాగేసి మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో ఆ రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి అందరం ఫ్యామిలీతో. ఇదైతే నెక్స్ట్ డే అండి. మార్నింగ్ అప్పడాలు చేద్దామని చెప్పేసి ఇంకా ఫోర్కి ఆ టైంకే లేచాము. అది చిట్టి మిరపకాయల పౌడర్ అండి. మా సైడు ఆంధ్ర స్టేట్లో అయితే ఒక్క శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళకైతే ఈ మినపగుళ్ళుతో చేసే అప్పడాలు అయితే తెలుస్తుందండి. అది మినప గుళ్ళు పౌడర్ అనమాట. ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అందులో ఈ చిట్టి మిరపకాయల పౌడరు, ఇంకా కుకింగ్ సోడా అండి. అత్తయ్య అయితే చెత్త ఏమైనా ఉంటుందేమని జల్లెడ పడుతున్నారనమాట. సో ఆ విధంగా వేసి ఇంగువ అనేది ముద్దు ఇంగువ నానపెట్టుకొని అది వేసేసి పౌడర్ ఇంగు వేసేసి చక్కగా మా స్టైల్ అయితే చేస్తాము. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళందరికైతే ఈ అప్పడాల గురించి అయితే బాగా తెలుస్తుంది, బాగా ఫేమస్ అండి. సో చక్కగా మిక్ మొత్తం కలిపేసి అయితే అత్తయ్య అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా అత్తయ్య వాళ్ళు మాకు ఊర్లో చేసేసి ఇస్తారండి. ఈసారి అవ్వలేదనమాట. సో అత్తయ్య అన్ని ఊరు నుంచి అన్ని ఐటమ్స్ తీసుకొచ్చారండి. సో ఇక్కడ చేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఎలా చేశారు ఏంటి అని అనేది అయితే మీకు చెప్తానమాట. ఏమీ లేదు ఫ్రెండ్స్, మినపగుళ్ళుని మేము ఒక కేజీన్నర తీసుకున్నాము, టూ కేజెస్ అండి. దాన్ని మిల్లుకి ఇచ్చేసి పౌడర్ చేసుకోవాలి. అందులో చిట్టి మిరపకాయలు ఉంటాయండి, దాని పౌడరు, నెక్స్ట్ ఉప్పు, నెక్స్ట్ వంట సోడా, ఇంగువ వేసేసి అయితే చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని చక్కగా చేతుల మధ్య వేసేసి దాన్ని పేడింపు అంటారండి. అలా చక్కగా ఇదిగో మా హస్బెండ్ ఉన్న మా అయ్య పేడిస్తున్నారు కదా, ఆ విధంగా పేడించాలన్నమాట. పేడిస్తే అత్తయ్య అనేది ఉండ్రాలు చేస్తున్నారండి. ఉండలు చేశాక వాటిని చపాతీలాగా పామి మంచి ఎండలో అయితే ఎండ పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా సైడ్ అయితే అప్పడం లేనిదే ముద్ద దిగదండి, మొక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టుగా ఆంధ్ర వాళ్ళకైతే అప్పడం గురించి చాలా ఫేమస్ అనమాట. ఇది టేస్ట్ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వదులుకోరు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా పక్కన కర్రీ ఉన్నా కూడా అప్పడం అయితే కంపల్సరీ ఉండాలి.
హాయ్ చిట్టి, ఇటు చూడు, హాయ్ ఇటు చెరి యశ్విత హాయ్.
పక్కన కర్రీ ఉన్నా కూడా కంపల్సరిగా అప్పడం అయితే ఉండాలండి. మార్నింగ్ మార్నింగే చల్లన్నంతో చద్దన్నంతో అప్పడం నంచుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్ అండి, అస్సలు చెప్పలేమన్నమాట ఆ టేస్ట్ని. ఇంకా అప్పడాలు అయితే ఇదిగోండి చక్కగా నేను, లావణ్య వదిన, మా అత్తయ్య కలిపి పామె అయితే ఎండలో అయితే ఆరపెట్టామండి. లావణ్య వదిన కూడా హెల్ప్ చేయడానికి అయితే వచ్చిందనమాట. సో చక్కగా ఎండిపోయాయి. ఎండిపోయాకైతే ఇవండి తయారయ్యాయి అప్పడాలు. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇదైతే ఈవినింగ్ టైం అండి.
రా నడు నడు నడ నడ అద్దే అంతే. రోజు నలక నడిపించాల రావా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.